రాష్ట్రంలో క్రిస్మస్ సందడి మొదలైంది. ఊరువాడ క్రిస్మస్ స్టార్స్ వెలిగిపోతున్నాయి. షాపింగ్ మాల్స్ కిక్కిరిసిపోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఇవాళ ఎల్బీ స్టేడియంలో క్రీస్తు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకలకు రాష్ట్రంలోని ప్రముఖ చర్చిలు, ఫాదర్లు, మత పెద్దలు హాజరయ్యారు. వేలాది మంది క్రిస్టియన్ సోదరులు ఈ వేడుకల్లో పాలు పంచుకుంటున్నారు. వేడుక సందర్భంగా ఎల్బీ స్టేడియం పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నారు. స్టేడియం పరిసరాల్లో సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లుగా పరిసరాల్లో ప్రధాన జంక్షన్స్ లో ట్రాఫిక్ ఎక్కువగా నగర ట్రాఫిక్ అదనపు సిపి విశ్వప్రసాద్ తెలియజేశారు.
డిసెంబర్ నెల మిరకల్ మంత్, యేసు ప్రభు జన్మించిన నెల. తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ నెలలో ప్రకటించడం ద్వారా తెలంగాణ రాష్ట్ర కల సఫలీకృతమైన నెల. అందుకే తెలంగాణ రాష్ట్రం నాలుగు కోట్ల ప్రజలకు ఈ మిరకల్ మంత్ ఎంతో ప్రత్యేకమైనది. ప్రభు జన్మదినను జరుపుకోవడమే కాకుండా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభించడమే కాకుండా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభిమానులకు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా ఈ నెల కావడం మాకు ప్రభు భక్తులందరికీ కూడా ఈ మిరకల్ మంత్ ఎంతో ముఖ్యమైనది. క్రిస్టియన్ సమాజం ఈరోజు ప్రపంచంలోనే అతి ఎక్కువ మంది జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ఈ రోజు ప్రపంచంలో అత్యధికంగా జరుపుకునే ఉత్సవం ఏదైతే ఉందో అది క్రిస్మస్ పండుగ అని చెప్పి మనందరం కూడా గుర్తించవలసిన అవసరం ఉన్నది.